Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 20 తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. కలికిరి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చింది స్టాక్ నైట్ అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి, గుర్రంకొండ మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయో ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ కూడా ధరలు ఎలా వెళ్ళాయి, ఫాస్ట్గా ఏమైనా పోయినాయా, స్లోగా పోయినాయా అనేది కూడా తెలుసుకోవచ్చు కదా. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే నిన్నటి మీద 30 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. నిన్న మొన్నటి మీద నిన్నైతే కనుక 420, 420 రూపాయలు టాప్ ధర పోయింది. మొన్న అయితే కనుక 380 పోయిందన్నమాట. చూసారు కదా, 40 రూపాయలు అయితే పెరిగిందన్నమాట. Top and top Gurramkonda market 25 కిలోల బాక్సు 420. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా సేమ్ అలాగే రేట్ పోయింది ఫ్రెండ్స్. 430 రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది ఏం లేదు, కాకపోతే నేను మొన్నటి మీద కొంచెం నిన్న పెరిగిందన్నమాట. మార్కెట్ అనేది స్పీడ్ కొద్దిగా పెరిగిందన్నమాట. ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే నైట్ స్టాక్ ఫ్రెండ్స్, నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. స్టాక్ అయితే కనుక భారీగానే వచ్చింది ఫ్రెండ్స్. భారీగా అంటే అంత భారీగా కాదు, నిన్నటి మీద నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్నైతే 250 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ ప్రాసెస్ 6కే స్టార్ట్ అయిపోతుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.